ఇప్పుడు తప్పితే ఇంకా ఎప్పుడు రాజ్యాధికారం రాదు.
Right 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 right.
కాబట్టి అది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.
మనతో పాకనాటి రమాదేవి గారు ఉన్నారు, janasena పార్టీ సీనియర్ నాయకురాలు. రమాదేవి గారు గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ మీకు, అలాగే హరిరామ జోగయ్య గారు చాలా మంచి మాటలు చెప్పారు వారికి, అలాగే ప్యానెల్లో ఉన్న పెద్దలందరికీ కూడా నమస్తే.
మొత్తానికి రమాదేవి గారు, నిన్న చైతన్య సదస్సు ఏదైతే కాపులకు సంబంధించిన ఒక మీటింగ్ గుంటూరులో పెద్ద ఎత్తున జరిగింది. అంటే సీట్ల మీద, మా సీట్లు మా ఓట్లు మా సీట్ల మీద అంటే ఏంటి, ఏం తీర్మానించారండి, అజెండా ఏంటి అసలు?
తీర్మానాలు అజెండా ఖచ్చితంగా ఒక్కటేనండి. గుంటూరు పార్లమెంట్ సెగ్మెంట్ లో ఉన్న ఏడు నియోజకవర్గాల్లో ముఖ్యంగా మూడున్నర లక్షలు కాపు ఓట్లున్నాయి. అలాగే గుంటూరు ఈస్ట్ వెస్ట్, పత్తిపాడు అంటే ఎస్సీ అనుకోండి, అది పక్కన పెట్టినా కూడా ఇక్కడ మనకి తెనాలి కావచ్చు.
అవును
ఇక మొత్తం పదిహేడు నియోజకవర్గాల్లో వచ్చేసి యాభై వేల పైచిలుకు ఓట్లున్న నియోజకవర్గాలు ఈస్ట్ వెస్ట్, సత్తెనపల్లి, పొన్నూరు, అలాగే రేపల్లె. మిగతా నలభై వేల ఓట్లున్నాయి. మంగళగిరి ఉంది, బాపట్ల ఉంది, గురజాలుంది. ఇలా ఏంటంటే ప్రతి నియోజకవర్గంలో కూడా ముప్పై నుంచి నలభై వేల పైచిలుకులు. అలాగే మనకి ఏదైతే రాజధాని ప్రాంతంలో గుంటూరు పార్లమెంట్ సెగ్మెంట్ లో ఉన్న మూడు నియోజకవర్గాల్లో యాభై వేల పైచిలుకు ఓట్లు ఉన్నప్పుడు మాకు ఎందుకు సీట్లు రావు అనేది ముఖ్యంగా నిన్న మాట్లాడిన ఎజెండా. అలాగే పోయినసారి pawankalyan గారు ఇచ్చారండి, గుంటూరు జిల్లాలో ఆరు సీట్లు ఇచ్చారు. దురదృష్టం కొద్దీ అప్పుడు వారు మనీ చూడలేదు, ఏమీ చూడలేదు, సామాన్యులకు సైతం నేను సీట్లు ఇస్తాను అని ఇచ్చారు.
అవును
ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఎందుకు అంటే డబ్బు రాజకీయాలని డబ్బు మయం చేసింది ఖచ్చితంగా కూడా రెండు పార్టీలు. వాళ్ళు ఇప్పుడు కూడా ఏమనుకుంటున్నారు అంటే అది ఇది తప్పితే మేము వంద కోట్లు రెండు వందల కోట్లు అని మాట్లాడుతూ వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా జనాలను ప్రలోభ పెడుతున్నారు. ఇప్పటికే అది జనాల్లో కూడా బలంగా పంపించారు. ఖచ్చితంగా ఇప్పుడు మేము కూడా ఒక్కటే చెప్తున్నాం, మేము కూడా చేస్తాము, రాజకీయం రాజకీయంగానే చేస్తాము, మాకు సీట్లు ఇచ్చి తీరాలి, ఖచ్చితంగా మేము కూడా గెలిచి చూపిస్తాము అంటూ నిన్న కాపులు కదం తొక్కిన మాట నిజమండి. ఏడు వేల పైచీలకు వచ్చారు. అందరిలో కూడా రాజకీయ చైతన్యం కూడా ఇంతకు ముందు కంటే కూడా బాగా పెరిగిందనే చెప్పాలండి. ప్రతి ఒక్కరూ కూడా రాజకీయం గురించే మాట్లాడుతున్నారు. ఖచ్చితంగా మన సీట్లు రావాలి, మనం కూడా గెలిచి చూపిస్తాము అంటమే కాకుండా ఒక ఎమ్మెల్యేనో ఎంపీనో గెలిచిన చోట దామాషా పద్ధతిలో కింద ఉన్న అనేక నామినేటెడ్ పోస్టులు కూడా ఏ ఒక్కరికి రావట్లేదు. మేము పల్లకి మోసే, పల్లకి అంటే జెండా మోసే కార్యకర్తల్లానే మమ్మల్ని మిగులుస్తున్నారు. ఒక కారుకి జెండా కట్టుకుని స్టిక్కర్ వేయించుకుని గత పది సంవత్సరాలుగా తిరుగుతున్న వాళ్ళు రేపు ఉమ్మడి ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా మా అధికారాలు, మా లెక్కలు, మాకు అధికారం ఎక్కడ, దీన్ని ప్రశ్నిస్తున్నారండి. ఖచ్చితంగా దీని మీద ముందుగా ప్రైమ్ నైన్ కి ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ఎందుకంటే ఒక కులం కాదండి, ఇక్కడ అణగారిన వర్గాలు ఎవరికైనా సరే సమ ప్రాధాన్యత రావాలి.
అవును.
దీన్ని pawankalyan గారు కూడా మాట్లాడారండి. దామాషా పద్ధతిలో మేమింత మాకింత, ఇది ప్రతి ఒక్కరికి దక్కాలి అని pawankalyan గారు చెప్పారు. అంతేకాదు వారు పెద్దన్న పాత్ర పోషించి ప్రతి ఒక్కరిని కలుపుకు ముందుకు వెళ్ళమన్నారండి. ఇది కాపుల్లో ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ఒక గ్రామం కావచ్చు, ఒక పల్లె కావచ్చు, ఒక సిటీ కావచ్చు అండి, ఎక్కడైనా ఎవరొచ్చినా ఆదరిస్తాము. ప్రతి ఒక్కరిని కూడా అన్న, చెల్లి, అక్క, తమ్ముడు అంటూ వాళ్ళకి ఏ అవసరం ఉన్నా మేము ముందు నిలబడతాము. అలాగే ఎవరికి ఏ కష్టం వచ్చినా కూడా మాకేం నష్టం జరుగుతుంది అని ఆలోచించవండి, వాళ్ళకి అండగా నిలబడుతున్నాం. కాబట్టి ఖచ్చితంగా కూడా దామాషా పద్ధతిలో మాకు సీట్లు కావాలి. ఎందుకంటే ఇక్కడ గెలిచే స్థానాలు ఉన్నాయి, మేము గెలుస్తాము అని ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాం. మా ఓట్లు కాక పక్క వాళ్ళ ఓట్లు మేము వేయించుకోగలం.
అంటే ఇప్పుడు ఏ ఏ సీట్లు కావాలంటారు రమాదేవి గారు? రమాదేవి గారు నిన్న గుంటూరులో మీటింగ్ జరిగింది. ప్రధానంగా ఉమ్మడి గుంటూరు జిల్లాకు సంబంధించిన కాపు సంఘాలన్నీ కూడా ఏకతాటి మీదకి వచ్చి తీర్మానించుకున్నారు. అంటే ఇప్పుడు మీకు బలం ఉన్నటువంటి నియోజకవర్గాలు ఏంటి మీ దృష్టిలో?
ఖచ్చితంగా గుంటూరు ఈస్ట్ వెస్ట్ ఇక్కడ మీరు రాజధాని సెగ్మెంట్ అడుగుతున్నారండి, అన్ని బలమైనవేనండి. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ కాపు సామాజిక వర్గం ఓట్లు నలభై నుంచి యాభై వేలు ప్రతి నియోజకవర్గంలో ఉన్నాయి. అలాగే మిగతా వాళ్ళని మేము కలుపుకుపోగలుగుతామండి, ఇందులో డౌట్ లేదు. ముఖ్యంగా గుంటూరు ఈస్ట్, వెస్ట్, రేపల్లె, తెనాలి, సత్తెనపల్లి, ఎందుకంటే యాభై వేల సిల్క్ ఓట్లున్న చోట మాకు ప్రాధాన్యత ఇవ్వాలి కదండి. ముఖ్యంగా రాజధాని ప్రాంతం చూసుకుంటే మీరన్నట్టు ఒక మంగళగిరి కావచ్చు, ఈస్ట్ వెస్ట్ చాలా బలంగా ఉన్నాం. ఇక పత్తిపాడు కూడా బలమైన నియోజకవర్గం, కానీ అది ఎస్సీ కాబట్టి మేము అదే చెప్తున్నామండి. మేము వాళ్ళందరికీ వేసి వాళ్ళని గెలిపిస్తున్నాం కదా, మాకు కూడా వాళ్ళు సహకరిస్తారు ఖచ్చితంగా.
అవును, తప్పులేదు.
ఈసారి ఎవరు మీకు మీరు సీటు తెచ్చుకోండి, మీకు ఓట్లేస్తాం అంటున్నారండి. కాబట్టి ఖచ్చితంగా ఇది pawankalyan గారు సీరియస్ గానే ఆలోచిస్తారు. ఎందుకంటే pawankalyan గారు లాస్ట్ టైం కూడా తమాషా పద్ధతిలో ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తారండి. బీసీ, ఎస్సీ, ఎస్టీ అందరికీ సమంగా న్యాయం చేస్తే సమంగానే సీట్లు ఇచ్చారు. పోయినసారి మాకు ఆరు సీట్లు ఇచ్చారు కాబట్టి ఈసారి కూడా జిల్లాలో మాకు ప్రాధాన్యత ఉంటుంది. ఖచ్చితంగా pawankalyan గారు ఆ రకంగానే ముందుకు వెళ్తారు. వారు మా అందరికీ కూడా న్యాయం చేస్తారని మేము నమ్ముతున్నాం.
మరి నిన్న జరిగిన ఆ మీటింగ్ సారాంశం అనేది రాష్ట్ర వ్యాప్తంగా స్ప్రెడ్ అయింది. సో దీని మీద రాజకీయ పార్టీలు ఆలోచించే పరిస్థితులు ఉన్నాయని అనుకోవచ్చా మేడం?
ఉన్నాయా అనుకోవచ్చు అంటే ఇక్కడ ఒకటేనండి, pawankalyan గారే డిమాండ్ పెట్టాలి. ఎందుకంటే వాళ్ళు ఎంతసేపు మా ఓట్లు వేయించుకుని వాళ్ళు లబ్ధి పొందాలనే చూస్తున్నారు.
ఎగ్జాక్ట్లీ. అవును
ఇప్పటికి కూడా ఇప్పటికి కూడా స్ప్రెడ్ అవుతున్న న్యూస్ కావచ్చు, ఇక్కడ జరుగుతున్న పరిణామాలు కావచ్చు. ఎందుకంటే వాళ్ళకి ఎంతసేపు వాళ్ళ రాజ్యాధికారంలోనూ వాళ్లే ఉండాలి, సీట్లు కూడా వాళ్ళకే కావాలి అంటారు. కానీ ఇక్కడ జరుగుతున్న అన్యాయాలు చాలా ఉన్నాయండి. కాపుల ఓట్లు మాత్రం తీసుకుని గెలుస్తున్న వాళ్ళు ఆ తర్వాత కరివేపాకులాగే తీసి పక్కన పడేస్తారు అన్నది నిజమండి. ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తున్నాం గురజాలలో బలమైన ఒక్కసారి ఒక పిలుపునిస్తే వందల మంది పోగయ్యే నవకుమార్ గారు ఉన్నారు. ఎందుకు చెప్తున్నామంటే ఇంతమంది మేము బలంగా ఉన్నాం, మేము పోటీ చేస్తాం, గెలుస్తామని ఖచ్చితంగా చెప్తున్నాం.
అవును
నిన్నటి తీర్మానంలో కూడా ప్రతి ఒక్కరూ మాట్లాడింది అదేనండి. ముఖ్యంగా దాసరి రాము గారు, వారు అనేక రాష్ట్రాలు తిరిగినప్పటికీ ప్రత్యేకంగా మేము ఒకటే చెప్తున్నాం, గుంటూరు జిల్లా మీద దృష్టి పెట్టి జిల్లాకి న్యాయం చేయండి. రాష్ట్ర స్థాయిలో మీరు ఇలాంటి సదస్సులు జరపండి, అందరికీ న్యాయం జరగాలండి. ఎందుకంటే కాపులు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నారు అని చెప్పడమే కదండి, అత్యధిక ట్యాక్స్ పేయర్స్ మేము.
అవును
కానీ ఎలాంటి లబ్ధి లేదు మాకు, ఒక పథకాల్లో కానీ లేకపోతే ఒక రాజకీయంగా కానీ ఒక వార్డు స్థాయి పోస్ట్ కూడా మాకు రావట్లేదండి. ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఒక్క ఎమ్మెల్యే అక్కడ గెలిస్తే మొత్తం వాళ్ళతో నింపేసుకుంటున్నారు. ఇది మీడియా కూడా మీరు దృష్టి పెట్టి వెలికి తీస్తే మొత్తం నిజాలు అనేకం బయటకు వస్తాయి.
అవును అవును
ఇవన్నిటిలో మాకు ప్రాధాన్యత కావాలి. ఒక ఎమ్మెల్యే గెలిచిన చోట కింద స్థాయి పదవులు మాకు కూడా దామాషా పద్ధతిలో ఇవ్వండి. మాకనే కాదండి, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ అందరికీ దక్కాలని మేము కోరుకుంటున్నాం. ఖచ్చితంగా ఇవన్నీ జరగాలంటే మీడియా ప్రత్యేక పాత్ర పోషించాలి. మీరు ఆ పాత్ర పోషిస్తున్నారు. మీరు ఎవరికీ సపోర్ట్ చేయట్లేదు, ఖచ్చితంగా న్యూట్రల్ గా నిజాలను వెలికి తీస్తున్నారు. దీన్ని వెలికి తీస్తూ ప్రతి నియోజకవర్గంలో మీరు ఇది చేపట్టాలని మేము మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నామండి.
రైట్ రైట్ మేడం. మనతోటి అంబటి నవకుమార్ గారు ఉన్నారు, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు. నవకుమార్ గారు, గుడ్ మార్నింగ్ అండి.